అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఆయనకి శాలువా కప్పాలి, ఆయన్ని పొగడాలి, అవార్డు గివార్డు ఏదన్నా ఉంటే కూడా అది కూడా ఇవ్వాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అదానీని ఒప్పించి అదానీ డేటా సెంటర్ని వైజాగ్కి తీసుకురావటం వల్ల దానికి ఎక్స్టెన్షన్ కింద ఇప్పుడు గూగుల్ వాళ్ళు డేటా సెంటర్ వైజాగ్లో పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చేసినటువంటి కృషి వల్లనే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ వచ్చింది మనకి. ఇప్పుడు రావాల్సిన క్రెడిట్ అంతా ఎవరికి రావాలి? జగన్మోహన్ రెడ్డికి రావాలి. కానీ క్రెడిట్ ఎవరు దొబ్బేస్తున్నారు? చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ దొబ్బేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి రావాల్సిన క్రెడిట్ని. నాకు మొత్తం పూర్తిగా అర్థమైపోయింది ఈ డేటా సెంటర్ గురించి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్లు రావట్లేదు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి సన్మానం చేయాలి, ఆయన్ని పొగడాలి, అవార్డు గివార్డు ఏదన్నా ఉంటే ఈ డేటా సెంటర్ గురించి కూడా ఇవ్వాలి ఆయనకి. కానీ నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు వచ్చినా గాల్లో లెక్కలేసి చెప్పరు, ప్రూఫ్లు పెట్టుకునే బయటకు వచ్చి మాట్లాడతారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు మాట్లాడతారు కదా, వాళ్ళు సమాధానం చెప్పాలి దీనికి, జగన్మోహన్ రెడ్డి గారు కాదులే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రెండు వేల ఇరవై మూడులో అదానితో ఒప్పందం కుదుర్చుకున్న, అదే శంకుస్థాపన చేసామని చెప్పి మాట్లాడారు. అదేవిధంగా రెండు వేల ఇరవైలో ఒప్పందం కుదుర్చుకున్న అదానీ డేటా సెంటర్తో అని చెప్పి మాట్లాడడం జరిగింది కదా. అక్కడి వరకే కథ చెప్పారు, అంతకుముందు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళలేదు. అసలు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అదానీ డేటా సెంటర్ మీద చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం కుదుర్చుకున్నారు, వాళ్ళు శంకుస్థాపన చేశారు రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరిలో. దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? అన్ని న్యూస్ ఛానల్లోనే ఉన్నాయి టెలికాస్ట్ అయినాయి అప్పుడు శంకుస్థాపన చేసిన ఈ Adani data centre.
Data centre technology park C M Chandrababu శంకుస్థాపన చేశారు.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ని పక్కన పెట్టి మళ్ళీ శంకుస్థాపన చేసాడు ఈయన. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం కుదుర్చుకున్నారు, అప్పుడు క్యాన్సిల్ చేసి మళ్ళీ క్రెడిట్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది అని చెప్పి క్యాన్సిల్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఏమీ ఎరగనట్టు రెండు వేల ఇరవై మూడులో ఈయన శంకుస్థాపన చేసాడు, ఈయన తెచ్చుకున్నానని చెప్పి ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడతో ఆగిపోలేదు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు హైదరాబాద్ డెవలప్మెంట్ చేసిన విషయంలో చంద్రబాబు నాయుడు గారి క్రెడిట్ ఏమీ లేదంట, అందులో కూడా ఆయన దొబ్బేసాడంట క్రెడిట్. ఒకసారి సరిగ్గా జగన్మోహన్ రెడ్డి గారు కాస్తో కోస్తో బుర్ర పెట్టి ఆలోచిస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా హైదరాబాద్లో IT రంగాన్ని డెవలప్మెంట్ చేయడానికి మైక్రోసాఫ్ట్ అనే ఒక సంస్థను ఒప్పించి అక్కడికి తీసుకొచ్చారు. దాని తర్వాత మెల్లిమెల్లిగా ఒక ఈకో సిస్టమ్ అనేది డెవలప్మెంట్ అయింది, ఒక్కొక్క కంపెనీ రావటం మొదలుపెట్టింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయారు, ఓడిపోయారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు అధికారంలోకి వచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత IT రంగాన్ని ఆయన కూడా ముందుకు తీసుకెళ్లారు. అంటే చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసాడు కాబట్టి ఆయనకి క్రెడిట్ పోతుంది అని చెప్పి ఆయన ఆపేయకోకుండా దాన్ని కంటిన్యూ చేసుకుంటూ తీసుకెళ్ళాడు. డెవలప్మెంట్ అనేది ఆటోమేటిక్ మోడ్లోకి వెళ్ళింది. ఆ తర్వాత వచ్చినటువంటి కేసీఆర్ కూడా అదే విధంగా వ్యవహరించాడు. గతంలో వెనకాల ఉన్నటువంటి ముఖ్యమంత్రులకి వాళ్ళు చేసినటువంటి పనుల వల్ల క్రెడిట్ వాళ్ళకి పోతుందని చెప్పి వాళ్ళు ప్రారంభించిన వాటిని ఆపేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఆలోచించలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అదానీ డేటా సెంటర్ తీసుకొచ్చాడో దాన్ని ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళతోనే ఒప్పందం కుదుర్చుకుంటే దీన్ని నేనే తీసుకొచ్చాను అని చెప్పి ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. క్రెడిట్ కోసం ఏడుస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో కుదుర్చుకున్న ఒప్పందాన్ని కంటిన్యూ చేసుకుంటా వెళ్ళుంటే కనుక ఇప్పటికే అదానీ డేటా సెంటర్ అనేది అక్కడ బిల్డ్ అయిపోయేది. రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేసాడు పోనీ ఇప్పుడు అక్కడ ఏమన్నా పనులు జరిగినాయా? ఏమన్నా వర్క్ నడుస్తుందా? అదానీ డేటా సెంటర్ అనేది ఈ ఇంతవరకు పని జరిగింది, టెన్ పర్సెంట్ పని జరిగింది, ట్వంటీ పర్సెంట్ పని జరిగింది అని ఏమన్నా అప్డేట్ ఉందా? రెండు వేల ఇరవై మూడులో మీరు శంకుస్థాపన చేశారు కదా, ఏమన్నా ఒక రాయన్నా పడ్డదా, ఒక ఇటుకన్నా పడ్డదా? రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం కుదుర్చుకుంటే మీరు చెడదొబ్బిన తర్వాత మళ్ళీ మీరు ప్రారంభోత్సవం చేసిన తర్వాత అక్కడ ఎటువంటి పనులు జరగలేదు అదానీ డేటా సెంటర్లో. ఇదొక్క విషయమే కాదు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి విషయంలో కూడా అదే రకంగా వ్యవహరించారు. చంద్రబాబు నాయుడు గారికి క్రెడిట్ పోతుంది, సో మనం ఆపేయాలి, ఆపేశారు, నాశనం అయిపోయింది. ప్యారలల్గా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వైజాగ్లో పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో పనిచేస్తుంది, దాంతోపాటుగా అమరావతిని బిల్డ్ చేయడంలో పనిచేస్తుంది. అంటే మన రాష్ట్రంలో రెండు వేరు వేరు ప్రాంతాల్లో అభివృద్ధి చేసే ప్రయత్నం అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుంది. మీరు ఆపేయకోకుండా ఉంటే, అమరావతిని కంటిన్యూ చేసి ఉంటుంటే కనుక, అక్కడ ఎంతో కొంత కన్స్ట్రక్షన్ చేసి ఉంటుంటే కనుక ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు ఎందుకు ఆపేశారు? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అదానీతో కుదుర్చుకున్నటువంటి డేటా సెంటర్ ఒప్పందాన్ని మీరు ఎందుకు ఆపేశారు? మళ్ళీ ఎందుకు మీరు ఒప్పందం కుదుర్చుకున్నారు? మీరు చెప్పాల్సిన విషయం అది. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అదానీ డేటా సెంటర్తో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు ఏమన్నా అవకతవకలు ఉన్నాయా అన్న విషయాన్ని చెప్పాలి మీరు. చెప్పలేదంటే ఎటువంటి అవకతవకలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక విషయాన్ని అయితే ఖచ్చితంగా ఒప్పేసుకున్నారు. గూగుల్ డేటా సెంటర్ రావటం వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఉంది అని చెప్పి, అక్కడ ఒక ఇకో సిస్టమ్ అనేది డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి. ఇకో సిస్టమ్ డెవలప్మెంట్ అవటం అంటే ఏంటి? గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ అనే సంస్థ రావటం వల్ల అక్కడ ఒక ఈకో సిస్టమ్ డెవలప్ అయింది, ఒక్కొక్క కంపెనీ రావటం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్ అనేది ఏ స్థాయిలో ఉన్నదో మీకే తెలుసు, నేనేం చెప్పనవసరం లేదు.
సేమ్ అదే కాన్సెప్ట్ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఈ గూగుల్ డేటా సెంటర్ రావటం వల్ల అక్కడ ఇకో సిస్టమ్ అనేది ఒకటి డెవలప్మెంట్ అవుతుంది. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క డేటా సెంటర్ లేకపోతే ఏ హబ్ లేకపోతే IT కంపెనీలో అక్కడికి రావటం జరుగుతుంది. దానివల్ల వైజాగ్ అనేది భీకరంగా అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. దాన్ని ఒప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇది కూడా ఒప్పుకోవచ్చు కదా, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అదానీతో అదానీ డేటా సెంటర్ మీద ఒప్పందం కుదుర్చుకున్నారని చెప్పి ఆ చిన్నపిల్లల్లాగా క్రెడిట్ కోసం ఏడిపోయింటో నాకు అర్థం కావట్లేదు. పదే పదే అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, మా అన్న ఏదైనా ప్రూఫులతో మాట్లాడతాడో ప్రూఫులతో మాట్లాడతాడో గాల్లో లెక్కలేయడు అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో అదానితో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం గురించి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ఎందుకు మాట్లాడలేదు? మీరే సమాధానం చెప్పాలి. పదే పదే అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా, మా అన్న ప్రూఫ్లు పట్టుకుంటే మాట్లాడతాడో గాల్లో లెక్కలేసి చెప్పడం అని చెప్పి. ఆల్రెడీ ప్రూఫ్లు ఉన్నాయి కదా, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం కుదుర్చుకున్నటువంటి ప్రూఫ్లు ఉన్నాయి కదా, వాటి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడలేదా అన్న దాని గురించి మీరే సమాధానం చెప్పాలి.